నమస్తే, welcome to dot news. వాళ్ళంతా మాగిన మామిడి పండ్ల లాంటోళ్ళు, మోస్ట్ సీనియర్ లీడర్స్, పార్టీ అధినేతకే ఆన్సర్ చెప్పేటంతోళ్ళు, తేడా వస్తే పార్టీని తుక్కు తుక్కుగా ఓడించే పవర్ఫుల్ లీడర్లు. అలాంటోళ్లకు కూడా బాబుగారు హ్యాండ్ ఇచ్చారు. నరం కోస్తే ఎల్లో బ్లడ్ వస్తుందని చెప్పుకునే వాళ్లను కూడా టీడీపీ అధినేత చిన్న చూపు చూశారు. చివరకు ఎంత బాధపడుతున్నారు. టికెట్ ఇస్తే ఓడిపోతారు, ఇవ్వకపోతే ఓడిస్తారు, ఏం కర్మరా నాయనా అని తలపట్టుకున్నారు బాబు. ఎన్నికల వేళ ఈ వయసులో chandrababuకు ఎంత కష్టం వచ్చి పడిందోనని తమ్ముళ్ళు కూడా కోరస్ పాడుతున్నారు. ఏ ఫీల్డ్లో చూసినా తిండికి తిమ్మరాజులు, పనికి పోతురాజులు అనే బ్యాచ్ ప్రతి చోట ఉంటుంది. కాలం గడిచే కొద్దీ కొందరు తమ గ్లోరీని, పాత వైభవాన్ని కోల్పోతూ ఉంటారు. కొత్త నీరు వచ్చి పాత నీటిని అడుక్కు నెట్టేసినట్లు, కొత్త ఆటగాళ్లొచ్చి సీనియర్ ఆటగాళ్లను కామెంటేటర్లుగా మార్చేసినట్లు, ఒకనాటి హీరోలు మెల్లగా తండ్రి పాత్రలోకి అడుగుపెట్టినట్లు, ఆయనతో వన్నె చిన్నల హీరోయిన్లు అత్త అమ్మ పాత్రలోకి మారినట్లు ఇప్పుడు రాజకీయాల్లోనూ అదే జరుగుతోంది. మేము 40 years industry. ఆ రోజుల్లో మా స్థాయి వేరు. మేము ముఖ్యమంత్రులతో కాఫీలు తాగాం, ప్రధానులతో ఫోటోలు దిగినామంటే అవును దిగినారు, అది నిజమే. మీది 40 years industry అన్నది కూడా నిజమే. అంటే మీరు సీనియర్లు, క్లియర్గా చెప్పాలంటే ముసలోళ్ళు. అందుకే పక్కకు జరిగితే కొత్త మొహాలు, కొత్త నాయకులు, ఆటగాళ్లు వస్తుంటారన్నది కూడా నిజమే అని నయా జమానా అంటోంది. తెలుగుదేశంలో కూడా అలాంటి బ్యాచ్ ఒకటి తయారైంది. గతంలో పార్టీలో కీలకంగా ఉన్న వాళ్ళు కొందరు ఇప్పుడు సీనియర్లు అయిపోయారు. అంటే వాళ్ల ప్రభ తగ్గింది, వారికున్న ఇమేజ్ కోల్పోవడం కావచ్చు, ప్రజాదరణ తగ్గడం, కొత్త వాళ్ళు రావడంతో వీళ్ల పట్ల ప్రజల్లో పెద్దగా మోజు లేకపోవడం వంటివి జరుగుతూ ఉన్నాయి. దీంతో వాళ్లను పక్కన పెట్టాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి ఏర్పడుతుంది. అంటే వాళ్లకు టికెట్లు ఇవ్వలేరన్నమాట. అలాని నేరుగా నీకు టికెట్ లేదు అంటే ఊరుకోరు. నేను నీతో పాటు రాజకీయాల్లోకి వచ్చానంటూ chandrababu మీదకే కత్తులు దూసే టైప్ అన్నమాట. అలాగని వాళ్లను ఉపేక్షిస్తూ టికెట్లు ఇస్తే ఓడిపోతారు. అందుకని ఆలపాటి రాజాకు తెనాలిలో టికెట్ ఇవ్వలేకపోయారు. అక్కడ జనసేన నెంబర్ 2 మనోహర్ పోటీలో ఉన్నారు. పార్టీలో కీలక నాయకుడికే టికెట్ ఇవ్వలేకపోతే ఇక పార్టీని ఏం నడుపుతారులే అని ఆరోపణల నుంచి తప్పించుకోవడం కోసం పవన్ chandrababu మీద ఒత్తిడి తెచ్చి రాజేంద్ర ప్రసాద్ కు టికెట్ ఆపగలిగారు. దీంతో ఆయన ఇప్పుడు పార్టీ మీద రంకెలు వేస్తున్నారు. ఇక జనంలో తొడగొట్టి మీసం తిప్పిన పెందుర్తి మాజీ మంత్రి బండారు సత్యనారాయణకు టికెట్ లేదు. ఆయన మీదున్న వ్యతిరేకతను భరించలేక టికెట్ ఇవ్వలేదు. దీంతో ఆయన ఆవేదన, అవమాన భారంతో ఆసుపత్రి పాలయ్యారు.
మైలవరం నుంచి మంత్రి అయిన దేవినేని ఉమాకు నో టికెట్. టీడీపీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావుకు సైతం నో టికెట్. ఆయన బాగా సీనియర్ అయిపోయారు. ఇప్పుడు వీళ్లతో chandrababuకు కొత్త చిక్కొచ్చి పడింది. వాళ్లకు టికెట్ ఇస్తే నేరుగా ఓడిపోతారు. వాళ్లకు టికెట్ కాదంటే పార్టీ ప్రకటించిన అభ్యర్థిని ఖచ్చితంగా ఓడిస్తారు. వీళ్లతో పెద్ద చిక్కొచ్చి పడిందని chandrababu బుర్ర బాదుకుంటున్నారు.
Please subscribe Dot News.